Hi friends, welcome to my channel. ఈరోజు మా జీవనోపాధి ఎలానో మీకు చూపించబోతున్నా. ఇది మా దుకాణం అండి, కిరాణా దుకాణం అంటారు. మా దుకాణంలో ఇవాళ ఏమేమి లభిస్తాయో, ఏమేమి దొరుకుతాయో అన్నీ మీకు వివరంగా చూపించబోతున్నా. వీడియోని పూర్తిగా చూసే ముందు ఒకసారి మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. కొత్తగా చూసేటోళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మమ్మల్ని కొద్దిగా ప్రోత్సహించండి, ప్లీజ్ రిక్వెస్ట్. సరే, ఇక మా షాప్లో ఏమేమి ఉన్నాయో అన్నీ మీకు ఈరోజు చూపిస్తా చూడండి. ఇది ఫ్రిడ్జ్ అండి. ఈ ఫ్రిడ్జ్లో చిన్నపిల్లలకి 5 స్టార్ డైరీ మిల్క్లన్నీ ఇందులో ఉంచుతాం. కూలింగ్ ఉంటేనే కానీ చాక్లెట్లు మంచిగా ఉంటాయి. ఇది ఇంకో ఫ్రిడ్జ్ అండి. దీంట్లో ఓన్లీ కూల్ డ్రింక్స్ మొత్తం, water bottles, cool drinks, all varieties. ఈ ఫ్రిడ్జ్లో పాల ప్యాకెట్లు అన్నీ ఉంటాయండి. చూడండి, చూశారు కదా. ఇవి బయట సైడు పిల్లగాలు తినే, ఇవి వచ్చేమో పిల్లగాలు తినే బింగోస్, కుర్కురేలు, మ్యాడ్ యాంగిళ్ళు, మూంగ్ దాలు, లిటిల్ హార్ట్స్. ఇటు సైడ్ మొత్తం షాంపులు అండి, ఆల్ వెరైటీ షాంపులు. కింద పప్పులు, ఉప్పులు, ఆ పిండ్లు అన్నీ ఇటేపు ఉంటాయండి. ఇక ఇటు వస్తే ఆ చాక్లెట్స్, చిన్నపిల్లలవి, చైల్డ్స్ తినేవన్నీ, బొమ్మలు లాంటివి, బిస్కెట్ ప్యాకెట్స్ అన్నీ ఉంటాయండి. కింద కోడిగుడ్స్ అవి ఉంటాయండి, ఇక ఆయిల్ ప్యాకెట్స్. ఇదన్నీ మా కొట్టుగా. ఈ కొట్టు ద్వారా మేము జీవనోపాధి సాగిస్తూ ఉంటాం. అదే డిజిటల్ కాటా అండి మాది. ఇక అట్లాంటి పరిస్థితి. మా ఛానల్ని, మా వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ కూడా చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇక మా బయటకు వస్తే ఇది ఒక వ్యూ అండి. ఇవి కూడా బాగుంది, కానీ మా దగ్గర అమౌంట్ కూడా మేము వేయడం తీయడం లాంటివి చేసేస్తామండి మా షాప్లో. అలాగే రీఛార్జ్ కూడా చేస్తాం, ఆధార్ కార్డు మీద పెన్షన్లు కూడా తీసేస్తామండి. మా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నామండి. నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching my channel.